Hi friends, welcome to Prank by Murali. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందనమాట. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thanks మరొకసారి. ప్లీజ్ ఇట్లే నన్ను సపోర్ట్ చేయండి. ఇంతకంటే మంచి మంచి వీడియోలు తీస్తాను. ఏదైనా మీ దగ్గర కంటెంట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా అది తీస్తాను. మరి లేట్ ఎందుకు, వీడియో చూసి బాగా నవ్వుకుందాం పదా. రా తమ్ముడు, కొంచెం దీన్ని ఇట్లా పట్టుకోవా, నేను తాడు తెచ్చుకొని కట్టుకుంటా. పట్టుకో, జాగ్రత్త పట్టుకో. దాంట్లో శవం ఉంది తమ్ముడు, దాంట్లో శవం ఉంది తమ్ముడు.
చెవులు గలగలడిపోయాయిరా. అమ్మా! దాన్ని తలుచుకుంటే
పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. ఎత్తుకొని పోతా నేను, ఆటోకి ఎత్తుకుపోతా. శవము పట్టుకో, దాన్ని పట్టుకో.
షాక్ అయ్యావా?
తమ్ముడు పట్టుకోని తమ్ముడు, దా. ఏం లేదురా, రా రా తమ్ముడు.
నేను రానా, నేను పోతా.
కట్టుకుంటా, కట్టుకుంటా. ఏం కాదురా తమ్ముడు, ఊరికే పట్టుకుందిరా అంతే, జస్ట్ పట్టుకుందిరా. ఇట్లా ఇట్లా రా తమ్ముడు, పట్టుకో. కావాలంటే చూడుగా. నా సంచి పట్టుకుంటావా? నేను కట్టుకుంటా. దీంతో కట్టుకుందాం. గట్టి పట్టుకో.
ఏంది?
తమ్ముడు కొంచెం ఇది ఎత్తుకురాబా, సంచి ఎత్తండి. ఏంది లేదు, రాపా. దారా దారా, ఏ రారా నువ్వు రా, దారా. ఏ చిన్న, ఏ చిన్న, రా చిన్న. రారా, మా నాయన ఇద్దరు. రారా, రా తమ్ముడు.
మీరు అవలా మీరు పట్టుకోదాన్ని, పట్టుకోదాన్ని. చచ్చిపోయినారా?
ఆటో ఉందా?
లేదు లేదు, ఎత్తుకొని పోతా. బస్ స్టాండ్ వరకు ఎత్తుకొని పోతే అయిపోతుంది.
అంత దూరం? అంత దూరం?
ఏ ఎంత ఉంది మనం ఈ పయానికి ఎట్ట చేయాలనుకున్న పనులు. పట్టుకోదాము, కడతాను, పట్టుకో. ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా.
It's a prank.
రేపు భయపడుతున్నారా?
అట్లా భయపడి అంతే కాదు.
నువ్వు ముందుకు రా.
నేనైతే వెనక్కి వచ్చిన.
నువ్వు ముందుకు రా. నువ్వు భయపడలేదా?
భయపడినా, భయపడినా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటే.
నువ్వురా?
ఆడే ఆడే రామర్జీ ఇట్లా వస్తా, ఇట్లా వచ్చా చూస్తా అట్లే.